హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, మెగాస్టార్ చిరంజీవికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో అభిమానులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్, అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాను సంక్రాంతి కానుకగా ప్రేక్షకులు ముందుకు తీసుకురావాలని జస్ట్ స్పీడ్లో షూటింగ్ పూర్తి చేస్తున్నాడు. అయితే ఇప్పుడు తాజాగా చిరంజీవి ఆరోగ్యంపై షాకింగ్ న్యూస్ బయటకు వచ్చింది. నిన్న రాజేంద్ర ప్రసాద్ కూతురు మరణించిన విషయం తెలిసిందే. ఆ సమయంలో ఆయనను పరామర్శించడానికి వెళ్లిన చిరు ఎడమ చేతికి గాయం అయినట్టు కనిపించింది. అలాగే ఆయన చేతికి బ్యాండేజ్తో కనిపించారు. కారు దిగుతున్న సమయంలో ఆ చేతికి గాయం కనిపిస్తుంది. దీంతో మెగాస్టార్ చేతికి ఏమైంది అంటూ అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇంతకీ ఆ గాయం ఎలా అయింది అనేది తెలియాల్సి ఉంది. అయితే చిరంజీవి హీరోగా వస్తున్న విశ్వంభర షూటింగ్లో సమయంలో ఏదైనా యాక్సిడెంట్ జరిగిందా, ఇంకేదైనా కారణమా అన్నది మెగా ఫ్యామిలీ ధృవీకరించాల్సి ఉంది. ప్రస్తుతం చిరంజీవి వయసు 69 సంవత్సరాలు. అయినా యాక్షన్ సన్నివేశాల్లో తగ్గేదే లేదు అంటూ పనిచేస్తున్నారు. సైరా నరసింహారెడ్డి సినిమా కోసం మెగాస్టార్ ఎంత శ్రమించారు అన్నది కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఈ వయసులో కూడా వారు సన్నివేశాల్లో తనదైన మార్కు చూపారు. గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం సన్నివేశాల్లో కనిపించి ప్రేక్షకుల్ని అలరించారు. ఆ తర్వాత సినిమాల్లో యాక్షన్ ఎపిసోడ్లు ఎన్నో చేశారు. కానీ ఏ సమయంలోనూ గాయాల పాలు కాలేదు. తాజాగా గాయంతో కనిపించడంతో విశ్వంభర షూటింగ్లోనే ఏదో జరిగింది అంటున్నారు అభిమానులు. కానీ చిత్ర యూనిట్ నుంచి మాత్రం ఎలాంటి సంఘటన జరిగినట్లు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇక మరి చిరంజీవి చేతికి గాయం ఎలా అయింది, అసలు ఆయనకు ఏం జరిగింది అంటూ మెగా అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక మరి దీనిపై మెగా ఫ్యామిలీ ఎలాంటి ప్రకటన చేస్తుందో చూడాలి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.